మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజంతా దేవుడు తన కృపలో మనలను కాపాడి భద్రపరిచి ఏ కీడు ఏ అపాయము సంభవించకుండా మనలందరినీ ప్రభువు కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితాల్లో ప్రభు ఎన్నో కార్యాలు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎంతమంది ప్రభు యొద్ద నుంచి కార్యాలు పొందుకున్నా వారందరూ కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచారు, నమ్మారు, అద్భుతాలు చూడగలిగారు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో ఒక శ్రేష్టమైన మాట మన కొరకు వ్రాయబడి ఉంది. దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా అనే మాట పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు అక్కడ వ్రాసి ఉన్నాడు. అంటే దేవుని యొద్దకు ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు అద్భుతాల కోసం, స్వస్థత కోసం, తన జీవితంలో కార్యాల సఫలత కోసం దేని కొరకు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా నేను దేవుని దగ్గరికి వెళుతున్నాను, ఆయన ఖచ్చితంగా నా జీవితంలో కార్యం చేస్తాడు అని నమ్మగలిగి ఉండాలి. అవిశ్వాసంతో ఆయన యొద్దకు వెళితే ఏ కార్యాన్ని మనం చూడలేం. బైబిల్లో యేసు ప్రభు సశరీరుడుగా ఉన్నప్పుడు భూమి మీద ఆయన ఎన్నో కార్యాలు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త పదవ అధ్యాయం యాభైవ వచనంలో ఒక చక్కని మాట మన కొరకు వ్రాయబడి ఉంది. అక్కడ జరిగిన సందర్భం మనం చాలాసార్లు విన్నాం. గ్రుడ్డివాడైన ఒక వ్యక్తి యేసు ప్రభు ఆ మార్గం గుండా వెళుతూ ఉండగా త్రోవ ప్రక్కన కూర్చొని యేసు ప్రభుని కేక వేశాడు. ఆ కేకలు విన్న యేసు ప్రభు గ్రుడ్డివాణ్ణి నా దగ్గరకు తీసుకుని రండి అని పిలిచినప్పుడు ఆ గ్రుడ్డివాడు చేసిన ఒక పని చాలా చాలా పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉంది. చూడండి, అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు వద్దకు వచ్చెను. బట్టను పారవేసి అంటే అర్థం ఏంటంటే, నేను ఆయన దగ్గరికి వెళుతున్నా, ఆయన నా కేకలు విన్నాడు, నా ప్రార్థన విన్నాడు, నా కన్నీటిని చూచాడు, ఆయన నన్ను పిలిచాడు, ఇప్పుడు నేను ఆయన దగ్గరికి వెళుతున్నాను, ఖచ్చితంగా నా కళ్ళు ఆయన తెరుస్తాడు, ఖచ్చితంగా ఈరోజు నా జీవితంలో ఒక అద్భుతాన్ని నేను చూడబోతున్నానని విశ్వాసంతో ఆయన యొద్దకు వెళ్ళాడు ప్రియులారా. దానికి గుర్తుగానే అప్పటి వరకు తను భిక్షమెత్తుకుంటున్న ఆ వస్త్రాన్ని పారవేశాడు. అంటే ఇక దీంతో నాకు పని లేదు, ఇక ఆయన నా కళ్ళు వెలిగిస్తాడు కదా, నన్ను బాగు చేస్తాడు కదా, నా జీవితంలో ఉన్న చీకటిని తొలగించి ఇక వెలుగును దయచేస్తాడు కదా, ఇక నేను భిక్షమెత్తాల్సిన పని లేదు, అందరిలాగా నేను కూడా బ్రతుకుతానని ఒక విశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రభువు మన జీవితాల్లో కూడా కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. కాకపోతే కొన్ని వ్యర్థమైనవి మన హృదయంలో మనం దాచిపెట్టుకున్నాం.
వాటిని మనం పారవేయగలిగిన నాడు ఖచ్చితంగా ప్రభు కార్యం చేస్తాడు. మొదట కొంతమంది జీవితాల్లో పాపం చేస్తూనే, దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూనే దేవుని యొద్ద నుంచి అద్భుతాలు పొందుకోవాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏ కార్యాలు జరగవు. మొదట మన జీవితంలో ఉన్న పాపాన్ని తీసి బయట పారవేయాలి. పరిశుద్ధతను కోరుకొని పరిశుద్ధత కొరకు ఆశ కలిగి దేవుని కొరకు నీతిగా బ్రతకటం నేర్చుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం చూసాం, అవిశ్వాసాన్ని కూడా మన హృదయంలో నుంచి తీసి పారవేయాలి. ఆ నేను వెళ్తున్నాను, జరిగిద్దో జరగదో, అయ్యిద్దో కాదో, కాదు కాదు, ఈ గ్రుడ్డివాడు చేసినట్లుగా విశ్వాసంతో ప్రభువు ఖచ్చితంగా కార్యం చేస్తాడని విశ్వాసంతో ఆయన యొద్దకు వెళ్ళేవారిగా మనం ఉండాలి. అలానే కొంతమంది నిరాశ నిస్పృహల్లో ఉంటారు. చాలా సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నాను, చాలా నెలలుగా ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగం కోసం, రకరకాల వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ విఫలమైపోతుంది అని నిరాశలో పడిపోతుంటారు. ఈరోజు ఆ నిరాశను కూడా తీసి పడేయండి పక్కన. దేవుడు ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపు ఎప్పుడైనా కార్యం చేస్తాడు, అద్భుతం చేస్తాడని ఆశతో ప్రభు కొరకు చూచేవారి పట్ల ఆయన కార్యాలు జరిగించేవాడై ఉన్నాడు. కాబట్టి ఏది మీ హృదయంలో గూడు కట్టుకొని ఉందో, అది పాపం కావచ్చు, అవిశ్వాసం కావచ్చు, నిరాశ కావచ్చు, వాటిని తీసి బయట పారవేసి ప్రభు యొద్దకు వెళ్ళండి. ఈ రోజే ప్రభు మీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.